వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలోకి రావాలని కందుకూరు టిడిపి ఇన్ఛార్జ్ ఇంటూరు నాగేశ్వరరావు కోరారు. ఆయన నెల్లూరులో వేమిరెడ్డి నివాసంలో ఆయన కలిసి కాసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆయన పుష్పగుచ్చాన్నిచ్చి టీడీపీలోకి రావాలని ఆయన ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
ఓకే ఓకే
పోరాడి పోరాడి కనీసం టీడీపీ కంచుకోట చేశాడు కందుకూరు.
అంతేనే కదా, లేకపోతే ఎట్లా వస్తుంది? రండి, అందరు రండి.
ఆయనకు ఇవ్వన్నానండి, నేను తక్కువ మంది రండి, నేను మళ్ళీ పెడతాను కదా మీటింగ్ అని చెప్పి.
జిల్లా వేరైనా మన అంటే జిల్లా ఒంగోలు అనుకుంటాం కదా, ఇంకా ఇప్పుడు నెల్లూరు అని అనుకోవటం ఎవరు, అది ఒంగోలే.
మన నియోజకవర్గం కదా. నెల్లూరు జిల్లాలోకి వచ్చేసి అవును.
అసలు పై నుంచి అంత ప్రెషర్ వెళ్ళిపోతానని నేను చెప్తే మాట చెప్తే తప్పేవాడు కాదు. ఎన్ని నితిన పడినా పెద్ద ఆయన ఉండేది. ఆయన ఇద్దరు వాళ్ళు, ఒక ఆయన చారిటీ, ఇంకొక ఆయన వాళ్ళ బ్రదర్ కూడా ఉండేది. ఆయన పెళ్లి కూడా చేసుకోవాలి.
మేము ఈరోజు పెద్దలు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కలవడం జరిగింది. తెలుగుదేశం పార్టీలోకి మేము అందరం కూడా సారు వచ్చేదాన్ని మేము అందరం కూడా పూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎవరు కూడా ఆ పార్టీలో ఆయన ప్రవర్తన చూసి అందరూ కూడా బయటకు వచ్చే పరిస్థితి. పత్రికా సోదరులకు కూడా చెబుతా ఉన్నా ఈ సందర్భంగా, ఈరోజు మీడియా సంస్థలు ఏ అయితే కొంచెం వీళ్ళ ప్రవర్తన బాగలేదని చెప్తే ఆ మీడియా సంస్థల మీద, విలేకరు సోదరుల మీద, అట్లానే ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల మీద కూడా దౌర్జన్యాలు చేస్తా ఒక ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా ఒక ఆలోచనతో ఈ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఇటువంటి పోకడలు ఈ రాష్ట్రానికే మంచిది కాదు, శ్రేయస్కరం కాదు. తప్పనిసరిగా ఇటువంటి ముఖ్యమంత్రి గారికి, ఇటువంటి పార్టీకి కూడా తగిన బుద్ధి చెప్పాలని వీళ్ళందరూ కూడా పెద్దలందరూ కూడా ఆలోచించి తెలుగుదేశం పార్టీ అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే మనందరికి కూడా తగిన గౌరవం ఉంటుంది, ఆ పార్టీలోనైతేనే తగిన గౌరవం ఉంటుందని పెద్దలందరూ కూడా ఒక ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల ప్రజలు కానీ, వ్యాపారస్తులు కానీ, ఒక సమాజానికి సేవ చేసే ఎవరైతే పెద్దలు ఉంటారో అందరూ కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అయితేనే మంచి జరుగుతుందనేది ఒక మంచి ఆలోచనతో అందరూ ఉన్నారు. తప్పనిసరిగా సారు నేతృత్వంలో రేపు నెల్లూరు పార్లమెంట్ భారీ మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మేము అందరం కూడా తీసుకు ఏడు ఎమ్మెల్యే సీట్లు, అలాగే సార్ను కూడా భారీ మెజార్టీతో గెలిపించే విధంగా మేము అందరం కూడా ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అయ్యే వరకు మేమందరం కూడా కష్టపడి తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం నెల్లూరు జిల్లాలో పార్టీలో పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ కంపల్సరిగా కైవసం చేసుకోబోతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సార్ రావడం మా అందరికి కూడా చాలా సంతోషకరంగా ఉంది. తెలుగుదేశం పార్టీకి ఒక మంచి పార్లమెంట్ అభ్యర్థి సార్ రాబోతా ఉన్నారు కాబట్టి మేమందరం కూడా ఆయన రాకని స్వాగతిస్తూ ఈరోజు సార్ని మర్యాదపూర్వకంగా కలవడం మా మండల పార్టీ అధ్యక్షులు అందరం కూడా వచ్చి కలిసి సార్కి స్వాగతం చెప్పడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.